సో మనం ప్రీవియస్ వీడియోలో కర్మ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ నాలుగు రకాల కర్మలు ఉన్నాయి. సో ఇవన్నీ ఇవన్నీ ఏంటి అంటే మనం ఇవన్నీ ఏమని లాస్ట్ వీడియోలో చూసాం కదా. సో మనం చేసే పనిని, ప్రతి ఒక్క పనిని కూడా మన యొక్క Intension అనేది వేరేగా అయి ఉంటే ఏ పాపం కానీ పుణ్యం కానీ మనల్ని తాకదు. మనం జస్ట్ వచ్చిన పనిని మాత్రం కానిచ్చేసి వెళ్ళిపోవచ్చు అని చూసాం. సో మన Intension అనేది ఏంటి అంటే దీనికి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక సాధువు ఒక ఇంటికి వెళ్ళి అమ్మ భిక్షం పెట్టు అని అడుగుతాడు. సో ఆమె ఆయన్ని చూసిన ఒక ఒక తల్లి ఏం చేస్తుందంటే, వాళ్ళకి ఒక చిన్న కొడుకుంటాడు. ఆ చిన్న కొడుకును పిలిచి, బాబు నువ్వు భిక్షం వేద్దురా అని పిలిచి వాడి చేతులారా భిక్షం వేయిస్తుందన్నమాట. సరే అని మళ్ళీ పక్కింటికి వెళ్తాడు. పక్కింటికి వెళ్తే అక్కడ అమ్మ భిక్షం ఇవ్వు అంటే ఆ సాధువు మళ్ళీ వాళ్ళకి ఆమెకి ఒక కొడుకుంటాడు. ఆమె కూడా వాళ్ళ కొడుకును పిలిపించి చేతులారా భిక్షము అంటే ఒక బియ్యంని ఇస్తుంది. సో సేమ్ ఇద్దరూ ఒకే హెల్ప్నే చేసింటారు. సరే ఇప్పుడు అయిపోయిన తర్వాత ఒక స్టేజ్లో నేచర్ నేచర్లో వీళ్ళిద్దరూ కలిసిపోయి చనిపోయారనుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఆమెకి మాత్రం స్వర్గంలో ఫస్ట్ ఫస్ట్ పొజిషను, సెకండ్ ఇచ్చిన ఆమెకి స్వర్గంలో లాస్ట్ పొజిషన్ ఇచ్చారనమాట. కానీ ఇద్దరికి స్వర్గమే, కానీ ఫస్ట్ పొజిషన్ లాస్ట్ పొజిషన్ దొరికింది. సో ఆమె అడుగుతుంది, నే ఆవిడ కూడా ఒక పిడికిడి మాత్రమే ఇచ్చింది, నేను కూడా మా కొడుకులో ఒక మా కొడుకు చేతులారా ఒక పిడికిడి మాత్రమే ఇచ్చాను, ఆమెకెందుకు ముందిచ్చినారు నాకెందుకు వెనకిచ్చినారు అని అడుగుతుందన్నమాట. సో ఇప్పుడు అందుకు అక్కడున్న వాళ్ళందరూ ఆన్సర్ చేస్తారు, ఆమె ఇవ్వే ఇచ్చి ఇచ్చినప్పుడు ఆమె Intension ఏంటి, ఆమె యొక్క థాట్ ఏంటంటే మన కొడుకు చేతులారా ఇస్తే ఆ పుణ్యం మన కొడుకుకు చెందుతుంది అనే సుగుణంతో ఆమె దానం చేసింది. కానీ నువ్వేం చేసావు, నీకు పుణ్యం రావాలి కానీ ఎక్కువగా ఇచ్చేయకూడదు వాళ్ళకి, కొంచెం ఇస్తే చాలు అని మీ కొడుకుని పిలిచి నీ చేతిలో ఇస్తే ఎక్కువగా ఇచ్చేస్తాము, వాడి చేతిలో ఇస్తే తక్కువ పడుతుంది అని మీ కొడుకు చేతిలో చేపించావు. ఇక్కడ మీరిద్దరు చేసిన క్రియ అంటే పని అంటే కర్మ ఒకటే, కానీ దాని వెనకాల ఉన్న Intension అనేది వేరు వేరు. సో ఇక్కడ పనిష్మెంట్ కానీ లేకపోతే అవార్డు కానీ ఎలా డిసైడ్ అవుతుందంటే ఏ పని అయితే చేస్తున్నామో దాని వెనకాల ఉన్న Intension. ఇప్పుడు మిలిటరీలో ఒక ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒక మనిషిని చంపాడు అంటే ఎదురు ఎదురున్న ఒక మనిషిని చంపాడంటే తన యొక్క ధర్మం ఏంటి, శత్రువులతో పోడా పోరాడడం. ఆయన చంపుతున్నాడంటే అతనికి ఆ పాపం వచ్చేస్తుందా? లేదు. ఆయన చేసే పనికి ఆయన ఒక ఆర్మీ ఆఫీసర్గా ఆయన చేసే పని ఏంటి అంటే శత్రువులతో పో పోరాడడం. సో అది వాళ్ళని చంపడం తప్పు కాదు అని. అదే ఒక తీవ్రవాది ఒక చిన్న పిల్లల్ని తీసుకుపోయి కిడ్నాప్ చేసి చంపేయడమో, లేకుంటే పక్కింటి వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళని చంపేయడమో, ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుంది? అది కూడా చంపడమే, ఇది కూడా చంపడమే, కానీ దాని యొక్క ఇంటెన్షన్ వేరు, దీని యొక్క ఇంటెన్షన్ వేరు అని చెప్తున్నారు. సో కర్మ ఎలా మనకు చేరుతుందంటే మనం చేసే దాని యొక్క ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంటే ఆ కర్మ అనేది మనల్ని టచ్ చేయదు అని అర్థం. సో మనం చేసే పని యొక్క ఇంటెన్షన్ ఏమని ప్రతిదీ మనం ఆలోచించి చేసినప్పుడు ఇవన్నీ మనం కష్టపడాల్సిన అవసరం లేదు. సో నేను నేను ఏ ఇంటెన్షన్తో ఇచ్చాను, ఈ ప్రపంచానికి ఎలా తెలుస్తుందో నేను ఇంటెన్షన్ ఇచ్చాను అంటే, సో దాని దాని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you.